నమస్తే. బాబు పొద్దుటూరలా.
మర్చిపోయినా మీకు తెలుసు, ఫస్ట్ పొయ్యి ముట్టియాల, అలా ఎర్రగడ్డలు వేసి దాంతో ఇంట్లో పచ్చిమిరకాయలు ఆవాలు ఇవన్నీ దెంగాల వేసట్నే ఇవన్నీ దెంగాల వేసట్నే బాగా మగ్గని అలా వేసట్నే కారం పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు అన్ని దెంగాల దాంతో అన్ని దెంగాల దాంతో ఇరవై నిమిషాలు అట్నే వదిలి దెంగాల. అప్పుడు చికెన్ ఎంత భలే టేస్ట్ ఉంటుంది.
అది బిర్యానీ కాదు ఇప్పుడు
పొట్టకాయ కూర.
ఇప్పుడైతే పప్పు తిరువాతకు పెడతారు. పప్పు కాదా ఏంది? చికెన్. దీనికైతే కట్టారు ఇచ్చినారు, లోపల కట్టారు. నమస్తే. బాబు పొద్దుటూరలా. ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
మేము ఆడ బిర్యానీ వచ్చాం.
ఏడుంది?
ఈడ అదరా డాన్స్ క్లాస్ లో
ఎవరు చేస్తున్నారు వంట? బాగుంటుందా?
బాగుంటది.
తినచ్చా?
తినచ్చు.
ఏమేం చేస్తున్నారు ఈరోజు?
బిర్యానీ, బిర్యానీ చికెన్, పెరుగు పచ్చడి.
ఇంకా అది అయినాక ఏం చేస్తారు ఇప్పుడు?
తింటాము, మెక్క తింటాం చేతులు.
ఎక్కడ తింటారు? ఏమేమి తింటారు?
చికెన్ బిర్యానీ తింటాం.
ఎంత తింటారు?
ట్రైన్ తింటాగా
తిన్నాక ఆడికి పోతారు?
ఇంటికి పోతాం.
దుడ్డు ఎవరు పోరా? ఏమి సర్లే బాయ్ చెప్పండి.
బాయ్.
సో గైస్ ఇప్పుడైతే పప్పు తిరువాతకు పెడతారు. పప్పు కాదా ఏంది? చికెన్. చికెన్ అయితే చేస్తా నీ గుర్తుంది. ఇంకా
మీరేం మీరు పటాలు చేసుకుంటా
చికెన్ తిరువాత అయితే పెడతాడు మా పెద్ద మనిషి. ఆ పేరు నా ఎర్రగడ్డలు.
కార్తీకనా అతపన
ఆ కార్తీక్ భాయ్ ఎర్రగడ్డలు వేస్తున్నాడు, చేతిలో పట్టుకున్నాడు, నూనెలో దెంగినాడు.
బై.
ఆహా ఏందో పేలుతున్నాయి.
కూరగాయ బూమ్ అని వెళ్తాయి, టపా టపా అని వెళ్తాయి.
ఈ మంచి వీడియో తీసుకోనికి సరిపోయింది. Your phone is too hot అంట.
ఇప్పుడు హుసేన్ అన్న ఆడ చికెన్ చేస్తున్నాడు.
అల్తా భాయ్ గంట చేసుకుని ఏందో గెలుకుతున్నాడు.
తీసుకొని గెలుతాను.
ఇలా ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే వినాయక చవితికి మన జేడిఏ జై డాన్స్ అకాడమీ వినాయక చవితికి ప్రోగ్రాలు బాగా సక్సెస్ఫుల్గా అయినాయని ఇప్పుడైతే మేము పార్టీ చేసుకుంటున్నాం. ఈరోజు ఆదివారం వచ్చేసింది. మీ యొక్క ముక్కలు తెచ్చినాడు మా మాస్టర్. ఇంకా వాంచి చాలా అవుతుంది. మా అల్తాబాయ్ చికెన్ చేస్తున్నాడు. మా వాళ్ళు మాత్రం ఆకలితో ఉన్నారు, అందరు కొట్టేలాగా ఉన్నారు.
వీడు చూడు ఎట్లా ఎగురుతున్నాడో, ఆకలితో సస్తాడు. ఇంకా అది వంట అయితేనే వా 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 అని చూస్తాం. సో గాయస్, మా జిలాన్ మాస్టర్ అయితే పిల్లల కోసమని పండగ అయిపోయింది కదా, ఇంకా ఈవెంట్లు అన్నీ అయిపోయినాయి బాగా సక్సెస్ఫుల్గా. మా పిల్లలకు మాత్రం ఏంటో గిఫ్ట్స్ అయితే తీసుకున్నాడు. దీని మీద కొన్ని పేర్లు రాసినాడు మా వాళ్ళది, ఇంకా కొన్ని రాయిలా రాస్తాడేమో తిన్న తర్వాత. ఈరోజు అయితే వీళ్ళకి అందరికీ గిఫ్ట్లు అయితే ఉంటాయి. ఇదో ఈడ ఉన్నాయి ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చినాడు గిఫ్ట్లు. రెండు ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు మా వాళ్ళు సంతోషం చూడండి ఎట్టుందో, తగ్గేదా తగ్గేదని అంటున్నాడు, మామూలు ఉండదు. పోయ్ గెలకనీకే వచ్చింది నువ్వు, బాగా గెలుకుతా ఉండే, బాగా గెలుకుతా ఉండే నేను
ఏలు పెట్టి గిలకనికే
ఆ ప్లేట్ పెట్టరా కొంచెంసేపు.
పడుతుందా?
ప్లేటు పెడితే అది ఉడకాల.
ఉడికితే బాగుంటుందిలే. ఎన్ని కేజీలు బాయ్?
రెండు
ఎన్ని కేజీలు?
రెండు కేజీలంట.
రెండు కేజీలా? ఏమేమి వేసినారు చికెన్లో?
చికెన్లో టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ వేసాం.
కాదు, చికెన్ కొట్టేటప్పుడు ఏమేమి వేసినారు?
కొట్టేటప్పుడు ఏమి వేస్తారు? కొట్టక
చిటికా చికెన్ ముక్కలు వేసినారు.
అబ్బాయి పేరు ఏం పేరు? పాప.
మహి మహి
మహి హాయ్ చెప్పు,
నేను చెప్పాను పో
హాయ్ చెప్పు మహి, చెప్పు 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 చెప్పు.
చెప్పాను పో. హాయ్. నేను చెప్పాను పో చెప్పండి.
బాయ్ అన్న చెప్పు, బాయ్ అన్న, బాయ్ చెప్పు.
హాయ్ హాయ్ బాయ్.
మెన్నడి
అదా
ఉండవాను, రారాను, ఇగిరా రే, ఇడిగిరా, ఏ పక్కకు రా. హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా ఏమన్నా చెప్పు.
ఏం చెప్పాలా? ఏదో ఇక్కడ ఇప్పుడు
ఏరో నువ్వు చెప్తావులే, వాడు చెప్పని.
ఏం చెప్పాలా?
ఏం బడి పోలే, సెలవానా?
సెలవా?
ఏ ఏం ఇడికి వచ్చినావు?
ఏమో నాన్న తీసుకొచ్చాడు
నీకు తెలీదా? ఆడెందుకు చేస్తున్నారు?
బిర్యానీలే.
బిర్యానీ తింటావా? తినవా? ఏమి ఏ కూర్చో, నీకేమైనా వచ్చింది?
కాదు
ఏం పడుకుంటున్నావు? నవ్వి తింటుంది. ఏడా ఏడా నవ్వి తింటుందిరా?
ఇదన్నా తెచ్చిందండి చెప్పాలి.
ఏమైంది? దెబ్బ తగిలిందా? సర్లే లోపలికి పో. పో అంటే పోవడమేనా? ఏ రే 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 మా అల్తాఫ్ చూడండి ఏం చేస్తాడు.
కారం పొడి కాబట్టి
కారం పొడి అంట, ఏందో కారం పొడి అంటాడు. ఆ కారం పొడి వేసినాడు,
సాల్ట్ సాల్ట్ లేక సాల్ట్ వేసినా కలుపు, అభి జర రైట్ సైడ్ ఆడలే.
ఉప్పు వేసినాడంట. ఏందో గరం మసాలా, ఆచి చికెన్ మసాలా, కబాబ్ మసాలా, ఇది వచ్చేసి ఉత్త చికెన్ మసాలా.
కలుపు కలుపు కలుపు.
భయ్ అడిగిరా, నిలబడా నిలబడు, ఇంట్రా.
మేకింగ్ చెప్పు, ఎట్టెట్ట తయారు చేస్తారు అది?
మేకింగ్ ఎట్టంటే ఫస్ట్ నూనె పోసుకోవాలా, మర్చిపోయినా మీకు తెలుసు.
గట్టి చెప్పు.
ఫస్ట్ పొయ్యి ముట్టియాలా, లైటర్ పెట్టి పొయ్యి ముట్టించే పొయ్యి ముట్టుతాది.
ముడుతుందా?
దాని తర్వాత నూనె పోసుకోవాలా, దాని తర్వాత బాగా వేడి చేయగా బాగా వచ్చినాక ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఎర్రగడ్డలు వేసి దాంతో ఇంట్లో పచ్చిమిరకాయలు, ఆవాలు ఇవన్నీ దెంగాల వేసి తర్వాత గింజలు అన్ని తింటే దాని తర్వాత మీరు తప్పు చేసేది ఏంది, టమాటాలు వేస్తారు. అస్సలు వేయకూడదు టమాటాలు, వేసే చికెన్ ఉడకదు. దాని తర్వాత చికెన్ వేయాల, కలుపుకొని పెట్టుకోవాలా. చికెన్ ఆల్రెడీ ఏంది ఏమేమి పెట్టాలా, మసాలా, ఏది మిరపకాయ పొడి, పసుపు, ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలా. రెండు మూడు గంటలు పక్కన పెట్టుకుంటే దాని తర్వాత అది కలపాలా, చికెన్ వేయాల. దాంతో చికెన్ వేసిన తర్వాత ఉడికిన తర్వాత టమాటాలు వేయాల. అప్పుడు టమాటాలు వేయాల్సింది, ముందే వేయకూడదు. అందరు అదే తప్పు చేస్తారు. దాని తర్వాత టమాటాలు వేసుకుని ఇంకా బాగా మగ్గని అలా బేసి అట్నే ఉడుకుతాది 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 ఉడుకుతాది. దాన్ని కొంచెం ఉన్నాక మసాలాలు ఇవన్నీ వేయాల. ఏది ఆచి చికెన్ మసాలాలే, ఆచి చికెన్ మసాలా, ఆచి కబాబ్ మసాలా, కారం పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు అన్ని దింగాల. దాంతో వేసి అన్ని గలబెట్టి స్లో స్లో ఉంలే స్లో అది గ్యాస్ మీద ఒక ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు అట్నే వదిలి దింగాల. అప్పుడు చికెన్ మెత్త భలే టేస్ట్ ఉంటుంది.
మా తర్వాత
ఏ తర్వాత వండుకొని తినేది ఇంకేం తింటావు?
అన్నము అన్నం మేమా?
అన్నం నువ్వు తెల్ల రైస్లోనో కలర్ రైస్లోనో కలుపుకొని తింటే బాగుంటుంది.
అది బిర్యానీ కాదు ఇప్పుడు.
పొట్టకాయ కూర.
So guys, chicken curry making process చూసినారు కదా, ఇట్లా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా మనిషి బాగా చేస్తాడు, అల్లరి బాయ్ అల్తాఫ్. నమస్తే భాష అంటాడు, ఓకేనా? అట్నే తయారు చేసుకోండి. సో గాయస్, ఇదే మా అల్తాఫ్ బాయ్ చేసిన బిర్యానీ అన్నమాట. ఎక్క ఏందో రంగులు రంగులు వేసినాడు.
అది హోలీ బిర్యానీ,
హోలీ హోలీ బిర్యానీ అంట, బాగుంటుంది హోలీ బిర్యానీ. మా అల్తాఫ్ బాయ్ చేసింది. ఎవరికైనా హోలీ బిర్యానీ కావాలంటే ఆర్డర్ల మీద సప్లై చేయబడును.
మన పేరు చెప్పాను ఎవడో వాళ్ళు.
ఇదో ఈ మంచి పెద్ద మంచి. సర్లే మే మేకింగ్ చెప్తున్నా లే. బాబా బాబా చికెన్ చికెన్ ఆహా ఎంకలెంకలు వస్తాయి. బే మేకింగ్ చెప్తూ పైకి లే.
చెప్పుండ్రా,
నువ్వు మేకింగ్ చెప్పాలా మా వాళ్ళకి?
చెప్తా చెప్తాలే.
ఏ డాన్స్ వే మహి.
బే.
బుల్లెట్ బండి అయినా పెట్టాలి.
ఓకే యాక్షన్ అను.
యాక్షన్.
నమస్తే ఏం బాబు పొద్దుటూరు
ఏదా బాజన్న ఈవెంట్ చేశారని పిల్లలు డాన్స్ చేశారని గిఫ్ట్ ఇచ్చారన్నా. ఇదో వాళ్ళ మాస్టర్ ఇచ్చాడు. ఎక్కడ లోపల ఏమున్నాయో మాకు కూడా తెలుసు. అది సబ్స్క్రైబ్ అంట.
దీనికైతే కట్టారు ఇచ్చినారు, లోపల కట్టారు ఉంది.
సస్పెన్స్ సస్పెన్స్ సబ్స్క్రైబ్ కాదు.
సరే, మా పేజెస్ ని మా ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లర్బాయ్ అల్తాఫ్ అఖిల్ జోడు వ్లాగ్స్. ఏంది ఏమంటారు?
జై డాన్స్ అకాడమీ, జై డాన్స్ అకాడమీ సుబ్బటి కూడా ముందటి
నీ గిఫ్ట్ ఏది?
జా జా పట్టుకో, గిఫ్ట్ పట్టుకో.
ఏమొచ్చింది గిఫ్ట్?
తెలీదు.
తెలియదులే, ఇంటికి పోయి చూడు. నీకు వచ్చిందా? సరే ఇంటికి పోయి చూడు. సర్లే థమ్స్అప్ తాగు తాగు.
సరే బా, మీరెవరు ఎవరు చెప్పు, గాయమైతా నీకు మనసులో.
కాదు,
చెప్పు, మనసులో లేదు.
తిరుపతికి తిరుపతికి పోయారు, తిరుపతిలో.
సో గైస్ వీడియో చూసినారు కదా, చాలా ఎంజాయ్ అయితే చేసినాము. మా మాస్టర్ అయితే twenty twenty five Vinayaka Chavithi programs బాగా సక్సెస్ అయినాయని చిన్న పార్టీ అయితే ఇచ్చినాడు మా క్లాస్ స్టూడెంట్స్ అందరికీ. అందులో నేను ఒకరిని. బాగా అయితే బిర్యానీ వండుకొని చికెన్ కర్రీ వండుకొని బాగా అయితే మెక్కినాము. తినేటప్పుడు వీడియో తీలే. అప్పుడు ఏం జరిగిందంటే తీ వీడియో తీద్దామని ఫోన్ తీసంటే చికెన్ కర్రీలో పడిపోయింది. ఇంకా అందరం అయితే తినేసిన ఇంటికి అయితే దారిలో ఉండా. సో గైస్ మన ప్రొద్దుటూరులో జే అకాడమీ డ్యాన్స్ స్కూల్ అని మన టీబీ రోడ్లో అయితే ఉంది. ఎవరైనా ఈవెంట్స్, అదే మ్యారేజెస్ ఫంక్షన్స్ కానీ బర్త్డే ఫంక్షన్స్ కానీ ఎనీ ఈవెంట్ ఏదైనా సరే జై డ్యాన్స్ అకాడమీ వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు ఎవరైనా డ్యాన్స్ నేర్చుకోవాలనుకుంటే మన జిలాన్ మాస్టర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, లేదా డిస్క్రిప్షన్లో పెడతా. సో గైస్ చూసినారు కదా, ఒక లైక్ అయితే ఇచ్చుకొని మన వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయొచ్చాను.
Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.